ఇప్పటి వరకు మనం కృత త్రేతాయుగాల కాలంలో జరిగిన పరశురామ సంబంధమైన ఇతిహాసాలు శ్రవణం చేశాం నిర్వికల్పానంద అన్నాడు. గురువుగారు, పరశురాముడి అవతారం కృత త్రేతాయుగాలలో వ్యాప్తి చెంది ఉందే సదానందుడు అన్నాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. ఆయన చిరంజీవి అని చెప్పుకున్నాం కదా. కృత త్రేతాయుగాలే కాదు, ద్వాపర కలియుగాలలో కూడా ఉన్నాడు. భీష్ముడు, ద్రోణుడు ద్వాపరంలోని వీరులు. వాళ్ళిద్దరికీ ఆయనతో సంబంధం ఉంది. భీష్ముడు యుక్త వయసులో, తను ఇంకా భీష్ముడుగా పేరు పొందని వయసులో పరశురాముడిని శిష్యరికం చేసి విలువిద్య అభ్యసించాడు. జన్మతః పేద బ్రాహ్మణుడైన ద్రోణుడు కూడా పరశురాముడిని ఆశ్రయించాడు. పరశురాముడు సాక్షాత్తు పరమశివుడు శిష్యుడని, ఆయన వద్ద ధనుర్వేదాన్ని అభ్యసించిన మహావీరుడని ముల్లోకాలకు తెలుసు. భీష్ముడు భీషణంగా బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేయకముందు ఆయన పేరు దేవవ్రతుడు, తల్లి గంగాదేవి, తండ్రి శంతన మహారాజు. అందుకే గంగాసుతుడైన కారణంగా గాంగేయుడని, శంతనుపుత్రుడైన కారణంగా శాంతనుడని వ్యవహరించబడ్డాడు భీష్ముడు. దేవవ్రతుడుగానే ఉన్న సమయంలో ఆయన పరశురాముడిని ఆశ్రయించాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు. గురుదేవా, ఎవరో దేవవ్రతుడనే యువకుడు మీ దర్శనం కోరి వచ్చాడు. అకృతవ్రణుడు పరశురాముడికి విన్నవించాడు. తీసుకురా పరశురాముడు ఆజ్ఞాపించాడు. పదహారేళ్ల ప్రాయం వాడైన యువకుడు పరశురాముడిని సమీపించాడు. ధరించి ఉన్న ధనుర్బాణాలను, ఖడ్గాన్ని తీసి క్రింద పెట్టి వినయంగా పాదాభివందనం చేసి నిలుచున్నాడు. ఆర్య, గంగాదేవి శంతన మహారాజ దంపతుల పుత్రుణ్ణి. నా పేరు దేవవ్రతుడు. హస్తినాపురం నుండి వచ్చావా? పరశురాముడు ప్రశ్నించాడు. చిత్తం, తమకు నా తండ్రి గారు తెలిసినట్టున్నారు. ఈ పరశురాముడికి క్షత్రియులందరూ తెలుసు దేవవ్రత, పరశురాముడు గంభీరంగా అన్నాడు. దేవవ్రతుడు చిరునవ్వు నవ్వాడు. తమ శుశ్రూష చేసి ధనుర్వేదం అభ్యసించే కోరికతో సన్నిధికి వచ్చాను. శిష్యుడిగా స్వీకరించండి. దేవవ్రత, ఇరవై ఒక్క పర్యాయాలు భూప్రదక్షిణం చేశాను. దుష్ట క్షత్రియులను నిర్దాక్షిణ్యంగా సంహరించాను. ఆ ధూర్తుల రక్తంతో కురుక్షేత్రంలో శమంత పంచకం అనే సరస్సును నింపాను. క్షత్రియుల పట్ల నాకు సదభిప్రాయం లేదు. ఆచార్య, సవినయంగా మీ మాటను సరిదిద్దుతున్నాను. మీకు సది సదభిప్రాయం లేనిది క్షత్రియుల పట్ల కాదు, దుష్ట క్షత్రియుల పట్ల దేవవ్రతుడు చిరునవ్వుతో అన్నాడు. దేవవ్రతుడి మాట పరశురాముడికి చిరునవ్వు తెప్పించింది. నువ్వు దుష్టక్షత్రియుడు అని కావని, భవిష్యత్తులో కాబోవని నమ్మకం ఏమిటి?
శ్రీ మహావిష్ణువు పాదోద్భవ అయిన పావన గంగాదేవి నా తల్లి. ఆ సాధ్వీమ తల్లిని అర్ధాంగిగా చేపట్టగలిగిన అర్హత కలిగిన సచ్చరిత్రుడు నా తండ్రి. గాంగేయ శాంతనుడైన ఈ దేవవ్రతుడు దుష్టుడు, దుర్మార్గుడు కాడు. మీ శిష్యరికంలో పదునెక్కిన తరువాత కాలేడు. పరశురాముడు తదేకంగా దేవవ్రతుడి ముఖంలోకి చూశాడు. దేవవ్రతుడు చూపులను తిప్పుకోలేదు. వినయంగా భక్తితో చూస్తూ ఉండిపోయాడు. నీ ఆత్మవిశ్వాసం నన్ను అలరిస్తోంది. శిష్యుడిగా స్వీకరిస్తున్నాను. దేవవ్రతుడు ఆనందంగా పరశురాముడి పాదాలకు నమస్కరించాడు. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. దేవవ్రత, లక్ష్యాన్ని చూసి ప్రయోగించే సాధారణ శాస్త్రాల గురించి, మంత్రపూర్వకంగా ప్రయోగించే అస్త్రాల గురించి నీకు వివరిస్తాను. ఎన్నిక చేసిన అస్త్రాలను నీకు ఉపదేశిస్తాను. పరశురాముడు దేవవ్రతుడికి ధనుర్విద్య బోధించే ముందు అన్నాడు. ధనువు పరిమాణం, బాణాల పరిమాణం ఎంత ఉండాలో వివరించిన పరశురాముడు తన అధ్యాపనం ప్రారంభించాడు. దేవవ్రతుడి ఏకాగ్రత, బుద్ధికుశలత ఆయనను ఆశ్చర్యపరుస్తున్నాయి. త్వరితంగా ధనుర్విద్యను అభ్యసించే దీక్ష ద్వారా, వినయ విధేయతల ద్వారా పరశురాముడి అభిమానాన్ని పొందగలిగాడు దేవవ్రతుడు. పరమేశ్వరుడి నుండి గ్రహించిన కొన్ని దివ్యాస్త్రాలను పరశురాముడు దేవవ్రతుడికి ఉపదేశించాడు. ఊహించిన దానికన్నా త్వరితంగా ధనుర్విద్యాభ్యాసం పూర్తి చేసిన దేవవ్రతుడిని తృప్తిగా చూశాడు పరశురాముడు. దేవవ్రత, నీ ధనుర్విద్యాభ్యాస పటిమ శ్లాఘనీయం. నీకు చెప్పవలసిందంతా చెప్పాను. ఉపదేశించదగిన విద్య దివ్యాస్త్రాలను మంత్రపూర్వకంగా ఉపదేశించాను. గురుదక్షిణగా నాకు నువ్వు ఒక వాగ్దానం చేయాలి. ఆజ్ఞాపించండి. క్షత్రుడవైనప్పటికీ క్షత్రియుడవైనప్పటికీ నిన్ను విశ్వసించి చేరదీసి ధనుర్వేదం బోధించాను. జీవితాంతం నువ్వు సుక్షత్రియుడుగానే ఉండాలి. ధర్మయుద్ధం చేయాలి. నేను బోధించిన అస్త్రవిద్యను శస్త్రవిద్యను దుర్వినియోగం చేయరాదు. ఆజ్ఞ. దేవవ్రతుడు వినయంగా చేతులు జోడిస్తూ అన్నాడు. సుక్షత్రియుడుగానే ఉంటాను. ధర్మయుద్ధమే చేస్తాను. అస్త్రవిద్యను శస్త్రవిద్యను దుర్వినియోగం చేయను. సంతోషం. నువ్వు మహావీరుడవుతావు. నీ చేతిలో ఆయుధం ఉన్నంత వరకు నీకు అపజయం ఉండదు. ఇది నీకు నేను ఇస్తున్న వరం. ధన్యుణ్ణి గురుదేవా, తమరు అనుజ్ఞయిస్తే హస్తినకు బయలుదేరుతాను. శుభం భూయాత్, వెళ్ళిరా. పరశురాముడు చెయ్యెత్తి దీవిస్తూ అన్నాడు. కాలం గడుస్తోంది. పరశురాముడు తన తపశ్చర్యలో నిమగ్నుడై ఉండిపోయాడు. అకృతవర్ణుడు గురువు శుశ్రూషను, ఆశ్రమ నిర్వహణను తన సాధనగా భావించి పరశురాముడిని సేవిస్తూ ఉండిపోయాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.